Hello everyone, welcome to the dynamic govt exam coaching YouTube channel. Friends, నిన్న కరెంట్ అఫైర్లో భాగంగా రెండు క్వశ్చన్లు టెస్ట్ కానీ ఇచ్చాం కదా, ముందుగా వాటి ఆన్సర్ తెలుసుకుందాం. First question, 2024 ICC under 19 world cup one day టైటిల్ను ఎవరు గెలిచారు? ఆన్సర్ ఆస్ట్రేలియా గెలిచింది. రన్నరప్గా మన ఇండియా ఉంది. సెకండ్ క్వశ్చన్, 2024 నంబియార్ అవార్డు ఎవరికి లభించింది? ఆన్సర్ ఎస్ సోమనాథ్ గారు, ఈయన ఇస్రో చైర్మన్. సో ఇవాళ కరెంట్ అఫైర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. చైనా యొక్క మిషన్ చాంగ్ ఈ6లో ప్రారంభించిన మొదటి చంద్ర మిషన్ iCube Q ఏ దేశానికి చెందింది? నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ ఐఐటి ఇన్వర్టర్ పేటెంట్ పొందింది? నెక్స్ట్, 46వ అంటార్క్టిక్ ట్రీటీ కన్సల్టేటివ్ మీటింగ్కు ఆతిథ్యమిచ్చే దేశం ఏది? నెక్స్ట్, చంద్రుని ధృవాలలో మంచు ఉన్నట్టు ఇటీవల ఎవరు రుజువు చేశారు? నెక్స్ట్, ఇటీవల వార్తల్లో ఉన్న అంటారెస్ అంటే ఏమిటి? నెక్స్ట్, మొదటి గోల్ఫ్ యూత్ గేమ్స్ 2024లో పతకాల సంఖ్యలో ఎవరు అగ్రస్థానంలో నిలిచారు? నెక్స్ట్, రాజా రవివర్మ యొక్క ఐకానిక్ పెయింటింగ్ ఇందులేఖ యొక్క అసలు ప్రతిని ఆయన 176వ జయంతి సందర్భంగా ఇటీవల ఎక్కడ ఆవిష్కరించారు? నెక్స్ట్, డిఆర్డిఓ ఇటీవల ఏ లేజర్ ఆయుధ సంబంధిత ప్రాజెక్టును ఆవిష్కరించింది? సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్తో పాటు ఆన్సర్ మరియు వాటి రిలేటెడ్ క్వశ్చన్ కూడా తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, చైనా యొక్క మిషన్ చాంగ్ ఈ6లో ప్రారంభించిన మొదటి చంద్ర మిషన్ iCube Q ఏ దేశానికి చెందింది? iCube Q, ఇది iCube Q అనేది ఇది కెమెరా అండి. అయితే ఇది పాకిస్తాన్కు చెందింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఈ మిషన్ పేరు మిషన్ చాంగ్ ఈ6. ఈ చాంగ్ ఈ6 మిషన్ చైనా యొక్క లూనార్ మిషన్, అంటే ఇది చంద్రునిపై పంపించబోతుందన్నమాట. ఈ మిషన్ ద్వారా చంద్రునిపై మట్టిని తెచ్చి పరీక్షించనున్నారు. అంతేకాకుండా చంద్రునిపై ఫోటో తీసేందుకు iCube Q కెమెరాతో పాకిస్తాన్ కూడా ఈ మిషన్తో జతకట్టింది. అయితే iCube Q camera Pakistan తయారు చేసిందని చెప్పుకున్నాం ఇందాకే. అయితే పంపించబోయే రాకెట్ పేరు లోంగ్ మార్చ్ 5. వీటికి రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. చంద్రునిపై అడుగుపెట్టిన మొదటి వ్యక్తి చూసుకుంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్. చంద్రునిపై దిగిన మొదటి ప్రైవేట్ ల్యాండర్ పేరు ఒడిసియాస్. చంద్రునిపై సౌత్ పోల్లో దిగిన దేశం ఎవరయ్యా అంటే మన ఇండియానే దిగింది సౌత్ పోల్లో. చంద్రునిపై మళ్ళీ వెళ్ళబోతున్నది ఎవరు? మళ్ళీ వెళ్ళబోతుంది ఆటోమిక్ మిషన్ అనమాట. చంద్రునిపై వెళ్ళబోతున్న మొదటి మహిళ క్రిస్టినా కోచ్. అంతర్జాతీయ మూన్ డే ఎప్పుడు జరుపుకుంటారా అంటే జూలై 20న ఈ అంతర్జాతీయ మూన్ డే జరుపుకుంటారు. జూలై 20నే ఈ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు చంద్రునిపై అడుగుపెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ ఐఐటి ఇన్వర్టర్ పేటెంట్ను పొందింది? అంటే ఇన్వర్టర్ తయారు చేసిన దానికి హక్కులను పొందింది. Answer option A IIT Patna. Important point చూడండి. ఈ IIT Patna portable power technology కింద అభివృద్ధి చేసిన తేలికపాటి కాంపాక్ట్ ఇన్వర్టర్కు పేటెంట్ పొందింది. ఈ బ్యాటరీ మరియు ఇన్వర్టర్ను ఒక యూనిట్గా అనుసంధానిస్తే మామూలు బ్యాటరీ కంటే 80% తక్కువ బరువు ఉంటుందట. అయితే ఈ ఐఐటి పాట్నా ఎక్కడుందయ్యా అంటే ఇది బీహార్లో ఉంది. ఐఐటి అంటే Indian Institute of Technology, Indian Institute of Technology. అయితే ఇండియాలో మొదటి ఐఐటి ఎప్పుడు ప్రారంభించారయ్యా అంటే 1951లో ఇది ఖరగ్పూర్లో ప్రారంభించారు. అయితే ప్రజెంట్ భారతదేశంలో ఫస్ట్ ర్యాంక్లో ఉన్న IIT IIT Madras. Next question, 46వ Antarctic treaty consultative మీటింగ్కు ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి భారతదేశం. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అయితే అంటార్క్టిక్ ట్రీటీ ఎప్పుడు ఏర్పడిందయ్యా అంటే 1959. ఇది ప్రారంభించింది మాత్రం 1961. ఎక్కడంటే ఆస్ట్రేలియాలోనే కాన్బెర్రాలో దీన్ని ప్రారంభించారు. అయితే ఈ అంటార్క్టిక్ ట్రీటీలో ఇండియా చేరిన సంవత్సరం చూసుకుంటే 1983లో ఇండియా చేరింది. అయితే 2024 అంటార్క్టిక్ ట్రీటీ ఎక్కడ జరుగుతుందంటే మన ఇండియాలో జరుగుతుంది. ఇది 46వది. అయితే ఇండియాలో ఎక్కడ జరుగుతుందంటే ఇది కేరళలోనే కొచ్చిలో జరుగుతుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రుని ధృవాలలో మంచు ఉన్నట్లు ఇటీవల ఎవరు రుజువు చేశారు? Answer option B ISRO. Important point చూద్దాం. చంద్రుని ధృవాలలో మంచు ఉన్నట్టు ఇటీవల ఇస్రో గుర్తించింది. అయితే చంద్రునిపై నార్త్ పోల్లో ముఖ్యంగా చాలా ఎక్కువ మంచు ఉన్నట్టు పేర్కొంది. అయితే ఇస్రో గురించి తెలుసుకుంటే ఇస్రో స్థాపన 1969 ఆగస్టు 15 జరిగింది. ప్రధాన కార్యాలయం బెంగళూరు. ప్రజెంట్ చైర్మన్ ఎస్ సోమనాథ్ గారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అయితే ఈ మధ్య కాలంలో ఇస్రో ప్రయోగించినవన్నీ most important: Chandrayaan 3, Aditya L1, XPoSat, GSAT 20, POEM మరియు ఇన్సాట్ 3DS. వీటి గురించి సపరేట్గా వీడియో వస్తుంది, అప్పుడు చూడండి డీటెయిల్గా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న ఆంటారేస్ అంటే ఏమిటి? ఆంటారేస్ అంటే option C red super giant star అనమాట. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ ఎర్రటి సూపర్ జాయింట్ నక్షత్రమైన అంటారేస్కు ముందు ఉపగ్రహం ఉన్నట్టు ఈ రికార్డు చేసింది. అయితే ఈ అంటారేస్ సూర్యుడి కంటే 10,000 రెట్లు ప్రకాశవంతంగా ఉంటుందని పేర్కొన్నారు. అయితే సూర్యుని కంటే అంటారేస్ వ్యాసం 700 రెట్లు ఎక్కువ పరిమాణం ఉంటుందని పేర్కొంది. అయితే ఇది మనకు 600 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి గల్ఫ్ యూత్ గేమ్స్ 2024లో పతకాల సంఖ్యలో ఎవరు అగ్రస్థానంలో నిలిచారు? ఏ దేశం ఫస్ట్ ప్లేస్లో నిలిచింది? Answer option B UAE. Important point చూద్దాం. అయితే మొదటి గల్ఫ్ యూత్ గేమ్స్ ఎప్పుడు జరిగిందంటే 2024లో ఫస్ట్ జరిగింది ఇది. అయితే ఎక్కడ జరుగుతుందంటే యుఏఈలో జరిగింది. పతకాల పట్టికలో మొదటి స్థానంలో ఉన్నది యుఏఈ. దీనికి రిలేటెడ్ క్వశ్చన్, ఇటీవల దుబాయ్లో అత్యధిక వర్షాలు రావడానికి గల కారణం కృత్రిమ వర్షాలు కురిపించడం. కృత్రిమ వర్షాలు కురిపించడానికి ఏం ఉపయోగిస్తారంటే సిల్వర్ అయోడైడ్ని ఉపయోగిస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్. అయితే ఈ మధ్య కాలంలో ఇండియాలో జరిగిన మోస్ట్ ఇంపార్టెంట్ గేమ్స్ గురించి తెలుసుకుందాం. సో ఈ గేమ్స్ గురించి తెలుసుకుంటే 37వ నేషనల్ గేమ్స్ ఎక్కడ జరిగిందయ్యా అంటే గేమ్స్లో పతకాల పట్టికలో మొదటి స్థానంలో ఉన్నది మహారాష్ట్ర. అయితే 38వ నేషనల్ గేమ్ ఎక్కడ జరుగుతుందంటే ఇది ఉత్తరాఖండ్లో జరుగుతుంది. 6వ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ తమిళనాడులో జరిగింది. మొదటి స్థానం మహారాష్ట్ర నిలిచింది. పారా గేమ్స్ ఎక్కడ జరిగింది అంటే ఢిల్లీలో, 1వ స్థానం Haryana. Khelo India beach games ఎక్కడ జరిగిందంటే గోగ్లా బీచ్లో, దీంట్లో మొదటి స్థానం మధ్యప్రదేశ్ నిలిచింది. Khelo India university games north east ఇండియాలో జరిగింది. మొదటి స్థానంలో చండీగఢ్ నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, రాజా రవివర్మ యొక్క ఐకానిక్ పెయింటింగ్ ఇందులేఖ యొక్క అసలు ప్రతిని ఆయన 176వ జయంతి సందర్భంగా ఇటీవల ఎక్కడ ఆవిష్కరించారు? ఆన్సర్ ఆప్షన్ బి కేరళలో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. రాజా రవివర్మ యొక్క జయంతి ఏప్రిల్ 29న జరుపుకుంటారు. ఇది ఎన్నోది అంటే 176వది. అయితే ఈ పెయింటింగ్లు మొత్తం ఆయిల్ పెయింటింగ్ రకానికి చెందినవి. నెక్స్ట్ క్వశ్చన్, డిఆర్డిఓ ఇటీవల ఏ లేజర్ ఆయుధ సంబంధిత ప్రాజెక్టును ఆవిష్కరించింది? లేజర్ సంబంధిత project. Answer option C Durga 2. Important point చూద్దాం. దుర్గా ఫుల్ ఫామ్ చూసుకుంటే directionally and restricted ray gun array. Directionally and restricted ray gun array. Durga 2 మన స్వదేశంగా తయారు చేయబోతున్న ఈ లేజర్ ఆయుధం. ఈ లేజర్తో ఖచ్చితమైన టార్గెట్లను ఛేదిస్తుంది. ఈ లేజర్ను ఢిల్లీలోని సైన్స్ టెక్ సెంటర్ డెవలప్ చేయబోతుంది. ఈ లేజర్ ఆయుధం ఉన్న దేశాలను చూసుకుంటే Russia, France, Germany, UK, Israel మరియు చైనాల దగ్గర ఈ లేజర్ అందరి దగ్గర ఉన్నాయి. దీనికోసం మన ఇండియా 10 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేసింది. సో ఈ ఫ్రెండ్స్ ఇవాల్టి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ప్రతిసారి లాగానే ఈసారి కూడా 2 క్వశ్చన్లు టెస్ట్లో ఇవ్వడం జరిగింది. వీటి ఆన్సర్ని కామెంట్లో తెలియజేయండి. First question, SpaceX AX-3 mission ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన మొదటి టర్కిష్ వ్యోమగామి?
ఆన్సర్ కామెంట్ చేయండి. సెకండ్ క్వశ్చన్, భారతదేశం యొక్క మొట్టమొదటి కేంద్ర నిధులతో ఆవు అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? ఇండియాలోనే మొట్టమొదటిది. ఈ రెండు క్వశ్చన్లు చాలా ఇంపార్టెంట్ అండి. వీటి ఆన్సర్ని కామెంట్లో తెలియజేయండి. Friends, daily free current affairs PDF కోసం డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. ఇప్పటికీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.